హాయ్ అండి, welcome to my channel. రీసెంట్గా నేను ఒక వన్ డే బ్యాక్ ఒక వీడియో చూశాను. ఒక ఫాదరు కొడుక్కి బైక్ కొనిపెడితే ఆ బైక్ అతని ఆ బాబు ప్రాణాలు తీసింది. తను ఇంట్లో తల్లిదండ్రులను ఫోర్స్ చేసి బైక్ కొంటావా చస్తావా, కొనకపోతే నేను చస్తాను, దసరా కల్లా నాకు బైక్ కావాలి అని చెప్పి వైజాగ్ అనుకుంటా ఆ పేరెంట్స్ని ఎంత ఇబ్బంది పెడితే, అతను ఆటో డ్రైవరు, రోజుకు ఒక ఐదు ఆరు వందలు సంపాదిస్తాను, వీడు ఇలా అడుగుతున్నాడు, ఏం చేయాలో నాకు అర్థం కాక బైక్ కొనిపెడితే కొనకపోతే చస్తా అన్నాడు, కొన్న తర్వాత కూడా చచ్చిపోయాడు అని చెప్తుంటే నిజంగా చాలా బాధ అనిపించిందండి. అంటే ఇప్పుడు తప్పు ఎవరిది? ఆ బైక్ కొనిపెట్టిన తండ్రిది తప్ప, ఆ బైక్ అడిగిన కొడుకుది తప్ప, ఎవరిది తప్ప అని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. అంటే ఒకప్పుడు మా చిన్నతనంలో ఎలా ఉండేదంటే, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మహా అయితే ఒక గంట, గంటన్నర, ఒక రెండు గంటలు ఆడుకోవడానికి వెళ్ళేవాళ్ళం, వచ్చేసేవాళ్ళం. చీకటి పడే లోపు ఇళ్లలోకి వచ్చేసేవాళ్ళు పిల్లలందరూ కూడా. లేకపోతే పేరెంట్స్ కర్ర పట్టుకుని వచ్చి బాధేవాళ్ళు, అమ్మ నాన్న ఎవరైనా సరే వచ్చి చితక్కొట్టేసేవాళ్ళు. ఒక భయం ఉండేది, చీకటి పడిన తర్వాత బయటికి వెళ్ళాలంటే భయం ఉండేది. ఒక పక్క టీచర్స్ స్కూల్లో చదవకపోతే పేరెంట్సే చెప్పేవాళ్ళు, మా బాబుకి చదువు రావట్లేదు, మా పాపకి చదువు రావట్లేదు, కొంచెం కొంచెం కొట్టండి, కొట్టైనా సరే బుద్ధి చెప్పండి, చదివించండి, నేను బాగా చదువు వచ్చేలా చేయండి అని చెప్పి చెప్పేవాళ్ళు. పేరెంట్స్ అప్పుడు ఏంటంటే పిల్లలు ఒక దెబ్బ కొట్టైనా సరే వాళ్ళు బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అని ఆలోచించేవాళ్ళు అప్పుడున్నటువంటి తల్లిదండ్రులు. ఇప్పుడు ఏమైపోయిందంటే చిన్నప్పటి నుంచే ఒక పసిబిడ్డగా పుట్టి పెరుగుతున్నప్పటి నుంచే తల్లిదండ్రులకి ఏమైపోయిందంటే, వీ తల్లిదండ్రులకి మెచ్యూరిటీ లేకపోవడం వల్ల వీళ్ళు బిడ్డల కంటే ఇదేదో పెద్ద ప్రపంచాన్ని ఏదో జయించినట్టుగా వీళ్ళు గర్వంగా ఫీల్ అయిపోతూ ఆ బిడ్డను చూసుకుని మురిసిపోతూ ఇక ఏది కావాలంటే అది నాన్న నాన్న చిన్ను చిన్ను కన్నా కన్నా తండ్రి అంటూ పెరుగుతున్న వయసులోనే వాడు మారం చేస్తుంటే ఏది కావాలంటే అది ఇచ్చేస్తున్నారు. ఫస్ట్ ఫోన్లు అలవాటు చేస్తున్నారు ఇప్పుడున్న జ జనరేషన్. ఫోన్లు అలవాటు చేయటం, ఫోన్లు ఇచ్చేయటం. వాళ్ళు అంటే ఎప్పుడైతే ఒక ఏడుపు ఏడ్చినప్పుడు ఒకటి ఇస్తున్నారో వాడు మళ్ళీ ఏడుస్తాడు. ఏది కావాలంటే దాన్ని కనపడినప్పుడల్లా ఏడుస్తూ ఉంటాడు. ఏడ్చి సాధించుకుంటున్నారు. కానీ తల్లిదండ్రులు తెలివిగా ఆలోచించండి, మీ పిల్లల్ని గారాబంతో పెంచొద్దు. ప్రేమ అనుకుంటున్నారే, మీరు ఏది కావాలిస్తే అది అడిగి ఇచ్చేసేసి ప్రేమతో పెంచామనుకుంటున్నారే, దానివల్ల మీ కష్టం ఏంటి, మీరు ఎంత కష్టపడితే సంపాది డబ్బులు వస్తున్నాయి, మీరు పిల్లల్ని పోషించడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అనేది పిల్లలకి తెలియడం లేదు. ఎలా తెలుస్తుంది? ఇది చాలా గొప్ప సబ్జెక్ట్ అనమాట. తల్లిదండ్రులను నేను కోరుకునేది ఒకటే, మీ పిల్లల్ని పెంచే క్రమంలో అతి గారాబం అనేది చేయకండి. మీ పిల్లల్ని ఒక దెబ్బ వేసైనా సరే వాళ్ళకి కరెక్ట్గా వాళ్ళు కరెక్ట్ వేలో పెరుగుతున్నారో లేదో చూడండి. ప్రతి క్షణం పిల్లల్ని కనిపెడుతూ ఉండండి. కొంతమంది రోడ్ల మీద వదిలేస్తారు పిల్లల్ని, వాళ్ళు సైకిల్ కింద పడతారా బైకుల కింద పడతారా అని ఆలోచించరు వీళ్ళు పెద్దవాళ్ళు. తండ్రి అంటే ఆయన ఉద్యోగం ఏదో పనిలోకి వెళ్తారు, ఆయన చూసుకోరు. తల్లి ఇంటి దగ్గర ఉండే తల్లి పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకోవాలి, వదిలేస్తారు.
అది చాలా తప్పు అనమాట. పిల్లల్ని స్వేచ్ఛగా స్వేచ్ఛ ఇవ్వాలి. అట్ the same time వాళ్ళు ఒక కంట కనిపెడుతూ ఉండాలి. వాళ్ళు ఏం చేస్తున్నారో చూడాలి. అల్లరి చేస్తే వాళ్ళని ఒక దెబ్బ కొట్టాలి. మొక్కై వంగనిదే మానై వంగునా అంటారు. నీకు చిన్న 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 మొక్కగా ఉన్నప్పుడు బెండ్ అయిపోతే దాన్ని సరిచేయటం ఎవరి బాధ్యత? ఆ మొక్క తప్పు కాదు. ఆ మొక్క ఎలా అయితే అలా పెరుగుతుంది, ఇలా వంగిపోతే అలా వంగే పెరుగుతుంది. తల్లిదండ్రులది, ఆ సంరక్షకుడు, ఆ మొక్క సంరక్షకుడు ఎవరైతే ఉంటారో, ఆ తోటమాలి ఎవరైతే ఉంటారో వారు దాన్ని సరిచేసి ఒక పద్ధతిలో పెంచాలి. అలాగే తల్లిదండ్రులు కూడా ఏంటంటే పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచండి. వాళ్ళకి చెప్పండి, నాన్న ఇంత కష్టపడితే ఒక రూపాయి వస్తుందిరా బాబు అని చెప్పండి. అడిగిందల్లా కొనిపెట్టేసేసి, అడిగిందల్లా ఇచ్చేసి, మీకు ఉన్నా లేకపోయినా మీరు ఎలా, మీరు చదువుకున్నారా? మీరు చదువుకునే టైంలో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారు. ఇవాళ పిల్లలకు వచ్చేపటికి ప్రైవేట్ స్కూల్స్లో చదివిస్తున్నారు. మీ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా అప్పో సొప్పో చేసి చదివిస్తున్నారు. ఆ కష్టం ఆ పిల్లలకు తెలుస్తుందా? ఎలా చదివిస్తున్నారు మా పేరెంట్స్ అనేది తెలుస్తుందా? మీరు ఎప్పుడైనా కూర్చుని చెప్తున్నారా? చెబితే వింటారా అంటే ఫస్ట్ నుంచే ఉంటుంది. నేను అదే చెప్తున్నా, ఫస్ట్ నుంచే ఉంటుంది. పిల్లల్ని పిల్లల్ని కంట్రోల్ చేసేది తల్లిదండ్రులే. మీరు కంట్రోల్ చేయకుండా వదిలేస్తే ఎదిగే కొద్దీ వాళ్ళు ఏమవుతారు? చిన్నప్పుడే వాళ్ళకి ఏమీ తెలియనప్పుడే వాళ్ళు ఏడ్చి సాధించేసుకుంటున్నారే. ఇంకొంచెం పెరిగి పది పదిహేను సంవత్సరాలు వచ్చిన తర్వాత చుట్టుపక్కల సమాజం, ఫ్రెండ్స్, స్నేహితులు వీళ్ళందరి ప్రభావం పిల్లల మీద ఉంటుంది. వాళ్ళు అప్పుడు తల్లిదండ్రులని ఎలా చూస్తారంటే, వాళ్ళ ఇంట్లో మనం ఏది అడిగితే అది ఇస్తారు, ఏది కావాలంటే అది కొనిపెడతారు, కొనాల్సిందే, నా ఫ్రెండ్ తిరుగుతున్నాడు నేను కూడా తిరగాల్సిందే, నాకు కూడా అది కావాలి అన్న లెక్కలో ఉంటారు తప్ప, తల్లిదండ్రులు ఎంత కష్టపడి పిల్లల్ని పెంచుతున్నారు, మా నాన్న ఎంత కష్టపడితే నేను ఈరోజు ఈ స్థాయిలో ఇట్లా ఉన్నా, నేను ఇలా ఇలా బ్రతుకుతున్నా, నాలుగు తింటున్నా, నేను నాకు ఏ రోగం వచ్చినా రొప్పి వచ్చినా మా నాన్న మా అమ్మా నాన్న తీసుకెళ్తారు. చిన్నప్పటి నుంచి జ్వరం వచ్చినా ఏ వచ్చినా కూడా వాళ్ళు చూసుకున్నారు కంటికి రెప్పలాగా, వాళ్ళని మనం కాపాడుకోవాలి అనే ఆలోచన పిల్లలకి ఎప్పుడు వస్తుంది? ఎవరు చెప్తారు? మీరు చెప్పకుండా, మీరు కష్టాలేంటో తెలియకుండా పిల్లల్ని పెంచేస్తే ఎలా తెలుస్తుంది? పిల్ల పిల్లలకి ఫీజులు కట్టాలి, యాభై వేలు లక్ష రూపాయలు కడుతున్నారు ఫీజులు. ఎక్కడి నుంచి మీరు పిల్లల్ని ఏ టెన్షన్ పడకూడదు అని ఆలోచించి మీరు అప్పో సప్పో చేసి కడతారు. అది పిల్లలకి తెలుస్తుందా? మీరు ఎంత కష్టపడితే ఆ లక్ష రూపాయలు కట్టారు ఫీజు అని తెలుస్తుందా? చెప్తున్నారా ఎవరైనా పిల్లలకి? పేరెంట్స్ చెప్పరు. వాళ్ళకి పడకు, వాళ్ళకి కష్టం రాకూడదు, వాళ్ళు బాగుండాలి అనుకుంటారు. ఇక్కడే మీరు రాంగ్ స్టెప్ వేస్తున్నారు. వాళ్ళు కష్టాలు తెలిసి పెరిగితేనే వాళ్ళు మంచి స్టెప్లో వెళ్తారు. మా అమ్మ నాన్న ఇంత కష్టపడి చదివించారు, ఇంత ఇంత నా కోసం శ్రమపడ్డారు, నా ఆలనా పాలనా చూసుకున్నారు, ఇవన్నీ వాళ్ళకి తెలిసి పెంచండి. అప్పుడు ఆ ఆడపిల్ల అయినా సరే, ఆడపిల్లనైనా సరే ప్రేమగా పెంచితే, మీ కష్టాన్ని తెలిసేలాగా తెలియజేస్తూ పెంచితే వాళ్ళు రెక్కలు వచ్చిన తర్వాత ఆడనో ఇన్నో చూసుకుని వెళ్ళిపోరు. మా అమ్మా నాన్న నన్ను కష్టపడి చదివిస్తున్నారు, నన్ను కాపాడుకుంటున్నారు కంటికి రెప్పలాగా, మా అమ్మా నాన్నకి మచ్చ తెచ్చే పని నేను చేయకూడదు అని ఆడపిల్ల చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఇవాళ ఆడపిల్లల్ని ఏడెనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు పిల్లల్ని ఇక్కడ వదిలేస్తారు రోడ్ల మీద, వాళ్ళు బలాదురులు తిరుగుతూ ఉంటారు. ఆడపిల్లలు అలా వదిలేయటం అసలు ధర్మమేనా అది? తల్లిదండ్రులు మీరు ఏం ఏం చేస్తున్నారు? మీరు పేరెంట్స్దే తప్పు, మగపిల్లాడైనా ఆడపిల్ల అయినా. ఆడపిల్ల ఏమో వయసుకు వచ్చిన తర్వాత వాడిని వీడిని చూసుకుని వెళ్ళిపోతున్నారు, మగపిల్లలేమో వాడితో వీడితో సావాసం చేసి సిగరెట్లు గంజాయి అని మందు కొట్టుతూ రోడ్లు బలాదురులు తిరిగి అర్ధరాత్రులు ఇళ్ళకి వస్తారు. అప్పుడు ఏం చేస్తారు మీరు? చిన్నప్పుడే రెండు దెబ్బలు పీకి భయంతో పెంచాలి. భయం ప్లస్ ప్రేమ, భయం, ప్రత్యేకం భయంతో పెంచినా కానీ ఎదిరిస్తారు వాళ్ళు. ఎందుకు కొడుతున్నామని రెక్కలు వచ్చిన తర్వాత ఎదిరిస్తారు. సో భయం, బాధ్యత, ప్రేమ ఇవన్నీ కలిసి ఒక ఫ్యామిలీగా మనం వెళ్తున్నప్పుడు ఒక విషయాన్ని నలుగురు కుటుంబ సభ్యులు మొత్తం షేర్ చేసుకోవాలి చిన్నప్పటి నుంచే. అప్పుడు అప్పుడు కదా వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. తల్లిదండ్రులు ఏంటి ఫ్రెండ్స్లా ఉండాలి. తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఫ్రెండ్స్లా ఉంటే వీళ్ళకి ఫ్రెండ్స్తో పని లేదు. తల్లిదండ్రులే తల్లిదండ్రులే సరదాగా పిల్లలతో ఆడుకోవాలి, పాడుకోవాలి, అల్లరి చేయాలి, అన్నీ చేయాలి. వాళ్ళకి మంచి బుద్ధులు చెప్పాలి, మంచి వేలో ఎదిగేలా చేయాలి. ఇదేమి చేయకుండా ఇప్పుడు సమాజం అంతా కల్చర్ మారిపోయి వాళ్ళకి ఏ కష్టం తెలియకూడదు అని చెప్పేసి మీరు వదిలేస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? కాలేజీ పిల్లలు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఏం చేస్తున్నారు తెలుసా? తల్లిదండ్రులను మోసం చేస్తున్నారు. ఇది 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 మీకు తెలియట్లేదు, ఎవరికి, చాలా మందికి తెలియట్లేదు. తల్లిదండ్రులు పిల్లలతో కనెక్ట్ అయ్యి ఉండి చిన్నప్పటి నుంచి వాళ్ళు వాళ్ళను కంటికి రెప్పలా చూసుకోవాలా, కాపాడుకోవాలా. వాళ్ళను వదిలేయటం కాదు. ప్రేమ అంటే వాళ్ళను వదిలేసి ఇష్టారాజ్యంగా వదిలేసి రోడ్ల మీదకి వదిలేయటం కాదు. వాళ్ళు ఇవాళ వదిలేస్తే ఏమవుతుంది పరిస్థితి రేపొద్దున, రేపు పది సంవత్సరాల తర్వాత వాళ్ళు ఎలా తయారవుతారు అనేది ముందు చూపుతో ఆలోచించి పేరెంట్స్గా మీరు మీ బాధ్యత చెయ్యాలి. అదేమి చేయకోకుండా ముందు మీకు మెచ్యూరిటీ రావట్లేదు. అదే చెప్తున్నాను కదా, పిల్లల్ని కనగానే మేమేదో దేశోద్ధారకులం, ఏదో నాకు పిల్లలు పుట్టేశారు అనేదో వాళ్ళని చూసి మురిసిపోయి అసలు చూస్తుంటే ఫోన్లు ఇచ్చేస్తారండి. చిన్న చిన్న పిల్లలకి ఫోన్లు ఇచ్చేస్తే వాడు ఫోన్ ఆపేస్తాడు, వాడు ఏడుపు ఆపేస్తాడు. ఫోన్ ఎందుకు ఇవ్వాలి? ఫోన్ ఇది ఎంత రేడియేషనో తెలుసా? వీడు ఫోన్ ఇస్తేనే ఆగుతున్నాడు. అంటే మీరు పిల్లల్ని మీరు కంట్రోల్ చేస్తున్నారా, పిల్లల్ని మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారా? చాలా దారుణం ఇది. రాబోయే రోజుల్లో రాబోయే సమాజం చాలా ఘోరంగా ఉండబోతుంది. పిల్లల్ని ఫస్ట్ నుంచే కట్టడి చెయ్యకపోతే తర్వాత నష్టపోయేది తల్లిదండ్రులే. సో అది ఈరోజు టాపిక్ ఏంటంటే నాకు బాధ అనిపించింది. అదే కనుక చిన్నప్పటి నుంచి పెంచితే మనం మన ప్రయత్నం చేయాలి. అంటారు ఏమంటే పిల్లల్ని కంటాం కానీ బుద్ధుల్ని కంటామా అని చాలామంది క్వశ్చన్ చేస్తారు. చేయొచ్చు, కానీ మన పెంపకం మన పెంపకంలోనే సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. ఇక ఆ థర్టీ పర్సెంట్ మనం ఎంత పెంచినా, ఎంత అంత చెప్పినా, చిన్నప్పటి నుంచి భయం భక్తులతో బాధ్యతలు చెబుతూ పెంచినా వాడు మారలేదనుకోండి, వాడి బుద్ధి అలాగే ఉందనుకోండి, అది సెకండరీ. అది ఆ పర్సంటేజీ మనం ముందు మన బాధ్యత మనం చేయాలి కదా. అప్పుడు ఇక మనం చేసేది చేసేది ఏం లేదు. మీ ధర్మం ప్రకారం మీరు చెబుతూనే ఉన్నారు, చిన్నప్పటి నుంచి పెంచుతూ బాగా కట్టడి చేస్తూనే ఉన్నారు, మంచిగా మంచి మార్గం గురించి చెప్తూనే ఉన్నారు, వినలేదా అంటే ఇక వాళ్ళ కర్మ అది. కానీ మ్యాక్సిమం మన పేరెంట్స్ గైడెన్స్ అనేది చాలా ఇంపార్టెన్స్ అనమాట. టీచర్స్ కూడా అంత కమర్షియల్ అయిపోయారు. చిన్నప్పుడు మా చిన్నతనంలో ఏంటంటే టీచర్స్ కూడా తల్లిదండ్రులతో సమానంగా అలా ఆలోచించి పిల్లల భవిష్యత్తు గురించి ఒక దెబ్బ వేయటం కానీ, అరే చెడిపోతావురా, ఇట్లా చేయకూడదురా అని చెప్పేవాళ్ళు. ఇవాళ టీచర్స్ ఫీజులు మీరు ఫీజులు కట్టండి, ఫీజులు కట్టండి, ఎగ్జామ్ ఫీజు అది తెచ్చారా తెచ్చారా, ఎగ్జామ్ ఫీజు ఫీజు ఫీజు. వాళ్ళు కమర్షియల్, ఎందుకంటే వాళ్ళకి జీతాలు రావాలి, వాళ్ళకి ఏముంటాయి వాళ్ళ లెక్కలు, వాళ్ళు ఎంతసేపు కమర్షియల్, డబ్బు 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 అయిపోయింది. సో ఇప్పుడున్నటువంటి సమాజం పాడైపోవడానికి కారణం ఒక పక్కన టీచర్స్, ఒక పక్కన మెయిన్ ఇంట్లో ఉండేటువంటి పేరెంట్స్. వీళ్ళిద్దరి వల్లే రేపు ఇప్పుడు వచ్చేటువంటి సమాజం అంతా కూడా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు, ఇష్టారాజ్యంగా ఉన్నారు, పెద్దల పట్ల గౌరవం లేదు. ఒకప్పుడు రోడ్డు మీద వెళ్తుంటే ఎవరైనా వేరే అంకుల్ ఎవరైనా కనిపిస్తే భయం వేసేది మాకు.
తండ్రే కర్ర పట్టుకుని రావసరలా. టైం కాని టైంలో, ప్లేస్ కాని ప్లేస్లో కనుక ఎవరైనా పిల్లలు వెళ్తే, ఏరా ఏంటి ఇటు వచ్చావు, ఎవరు నువ్వు, మీ మీ పేరు ఎక్కడ, నీ ఇల్లు ఎక్కడ, అడ్రస్ ఎక్కడ, మీ నాన్న ఏం చేస్తాడు, ఇవన్నీ అడిగేవాళ్ళు. అసలు లవర్స్ అయితే బుచ్చ పోసుకునేవాళ్ళు, భయపడేవాళ్ళు ఎక్కడైనా పార్కులో దొంగచాటుగా కలవాలంటే. ఇవాళ మొత్తం తెలిసిపోతుంది, అంతా టెక్నాలజీ మారిపోయింది, దరిద్రం దరిద్రంగా తయారైపోయింది అనుకోండి. ఇవాళ ఎవడికి గెలికినా కూడా బుడ్డోడిని కూడా గెలకలేవాళ్ళు. ఎరా బాబు ఏంట్రా నువ్వు చేసే పని ఏంటంటే చిన్న చిన్న పిల్లలు సిగరెట్లు కాల్చేస్తున్నారు, మందు తాగేస్తున్నారు. సో పేరెంట్స్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇది నేను చెప్పేది. తర్వాత తర్వాత మీ ఇష్టం, మీరు ముందు చెప్పుకోకుండా మీరు పెంచితే మాత్రం తర్వాత మీ ఇష్టం. పిల్లలు మాత్రం మనకు అందుబాటులోకి ఉండరు. ఇప్పుడు సమాజం మొత్తం మారిపోయింది. సార్ ఈ వీడియోకి సంబంధించి మీ స్పందన కూడా తెలియజేయండి. సైలెంట్గా ఉండకండి. మీరు కూడా పిల్లల నుంచి పెద్దవాళ్ళు అయ్యారు. పిల్లలుగా ఉన్నవాళ్ళు మీరు బాధ్యతగా ఉన్నారా తల్లిదండ్రుల పట్ల? పెద్దవాళ్ళు మీరు మీ పిల్లల్ని ఎలా పెంచుతున్నారు అనేది ఒకసారి గమనించండి. సో ఈ వీడియోని మీరు మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఓకేనా? Thank you.